Land titling act పై హైకోర్టులో విచారణ. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై బుధవారం హైకోర్టులో విచారణ అయితే జరుగుతుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై ప్రజెంట్ విచారణ అయితే జరిగింది. 4 వారాలు గడువు ఇచ్చినా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని పిటిషనర్ తరపు న్యాయవాది వై శైలజ కోర్టుకు అయితే తెలిపారు. కౌంటర్ దాఖలుకు మరికొంత సమయం కావాలని ప్రభుత్వ న్యాయవాది కోరగా ధర్మాసనం 2 వారాల సమయం ఇచ్చింది. ఈలోగా అమలు చేసే అవకాశం ఉందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తెచ్చారు. అమలు చేస్తే అత్యవసర పిటిషన్ దాఖలు వేసేందుకు పిటిషనర్కు అవకాశం ఇస్తామని న్యాయస్థానం తెలిపింది. తదుపరి విచారణను ఉన్నత న్యాయస్థానం 2 వారాలకు అయితే వాయిదా వేసిందనమాట. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్కు సంబంధించి టైటిలింగ్ యాక్ట్, కొత్తగా టైటిల్కి సంబంధించి యాక్ట్ అయితే తీసుకురాబోతున్నారు. దీని మీద అయితే విచారణలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.